తమ్ముడు చెల్లెమ్మ, అక్కయ్య అన్నయ్య, అంకుల్ ఆంటీ, ఈ నా జీవితాలు ఆలోచించండి. తమ్ముడు చెల్లెమ్మ, ఎలా ఉన్నావు? తల్లిదండ్రులకు విలువ ఇస్తున్నావా? నీ జీవితానికి నువ్వు విలువ ఇస్తున్నావా? ఆలోచించు. నీ జీవితం ఎలా ఉంది? నీ జీవితంలో దేవుడిచ్చిన ఊపిరిని సరైన రీతిలో వాడుతున్నావా? Are you valuing yourself? Because God values you. దేవుడు నీ జీవితాల్లో ఒక విలువ ఇచ్చే దేవుడు నీకున్నారు అనేది నువ్వు గమనిస్తున్నావా? లేకపోతే మనుషులు విలువ ఇవ్వాలని మనుషుల వైపు ప్రాకులాడే విధంగా నువ్వు జీవిస్తున్నావా? ఒకసారి ఆలోచించు. నీ జీవితాన్ని ఎంత పాడు చేసుకుంటున్నావు? నీ జీవితంలో ఈరోజు మనం సజీవులుగా ఉన్నాం, ఆరోగ్యంగా ఉన్నాం, ఊపిరి పీల్చుకోగలుగుతున్నాం అంటే దేవుని కృప అని గమనిస్తున్నావా? ఆ వాల్యూ మనం దేవుడికి ఇవ్వగలుగుతున్నామా? ఆలోచించు. ఈరోజు నీ తల్లిదండ్రులకి విలువ ఇస్తున్నావా? ఎంత కష్టపడుతున్నారండి తల్లిదండ్రులు, ఎంత ప్రార్థిస్తున్నారండి తల్లిదండ్రులు. తమ్ముడు చెల్లెమ్మ, నీ కోసం నువ్వు ఎట వెళ్తున్నావు? నువ్వు ఎలాంటి జీవితాన్ని జీవిస్తున్నావు? నీకు నీవు విలువ ఇవ్వకుండా జీవించి దేవుడు విలువని తక్కువగా అంచనా వేసుకొని నువ్వు ఎలాంటి తప్పు మార్గంలో వెళ్తున్నావు? మనుషులు విలువ కోసం నువ్వు ప్రాకులాడుతున్నావు, దేవుడు విలువ నీ జీవితాల్లో కావాలని నువ్వు ప్రయాస పడుతున్నావా? ఒకసారి ఆలోచించు. అక్కయ్య అన్నయ్య, పరిశుద్ధ వివాహం చేసుకున్నారే, నీ జీవితంలో నీ భార్య విలువ ఎంత? నీ కనుసైగల్లో తను పనిచేయాలి, కనుసైగల్లో ఉండాలి అనే విధంగా నీ జీవితాల్లో నీ గుండెలో పెట్టుకొని చూస్తున్నావు అన్నయ్యను. అక్కయ్య, అన్నయ్యకు మర్యాద ఇస్తున్నారా? అన్నయ్యతో బాగుంటున్నారా? మీ జీవితాల్లో విలువలేని పరిస్థితుల్లో మీరు జీవిస్తే దేవుడి సహనాన్ని మీరు పరీక్షిస్తున్నారు. నేను అందుకే ఒక మాట అన్నాను, దొరికే వరకు బంగారము, దొరికినాక అది మట్టి. ఈ వీడియోలో ఉన్నట్టే దొరికే వరకు అది మంచి కారే, దొరికాక దుమ్ము పడిపోయినా పట్టించుకోని పరిస్థితులు. ఈరోజు మీ సంబంధాలు ఎందుకు సంతోషం లేదు? ఎందుకు సమాధానం లేదు? ఎటువైపు సమాజంగా మనం వెళ్తున్నాం ఆలోచించాలి ఒకసారి మనం. ఈరోజు ఎటువైపు మనం సమాజంగా మనం వెళ్తున్నాం అనేది ఒక్కసారి ఆలోచించండి. అంకుల్ ఆంటీ మీరు ఆలోచించండి. ఏ విధంగా ఏఐ జనరేషన్, జెన్జీ జనరేషన్లో మన జీవితాల్లో ఉన్నప్పుడు మనం ఎటు ఆలోచిస్తున్నాం? నేను చెప్పగలుగుతాను, మా అమ్మమ్మ గారు, మా నాయనమ్మ గారు కానీ, మా తల్లిదండ్రులు కానీ ఎన్ని విలువలు మాకు ఇన్పుట్ చేశారు. By birth Rao, values will not come by birth. వారు ఇన్పుట్ చేశారు యాజ్ పేరెంట్స్గా. పెద్దవారు వస్తే ఎలా ప్రవర్తించాలి, పెద్దవారు ముందు ఎలా కూర్చోవాలి, పెద్దవారితో ఎలా మాట్లాడాలి, ఒక సంబంధంలో ఎలా ఉండాలి. మనకి చెవులు నింపేవారు ఏ జనరేషన్లో అయినా చెవులు నింపేవారు ఉన్నారు. కానీ వాల్యూస్ ఇన్పుట్ చేసేటప్పుడు ఎలాంటి విలువలు కలిగి జీవించాలని వారు నేర్పిస్తే, ఈరోజు ఈ జనరేషన్ ఏఐ జెన్జీ జనరేషన్లో మనం ఏ విధంగా రిలేషన్షిప్స్కి వాల్యూ ఇచ్చే విధంగా మనం జీవిస్తున్నాం ఒకసారి ఆలోచించాలి.
The Israelites have taken lightly the love and the patience of God. ఈరోజు కూడా అదే పరిస్థితి. దేవుని ప్రేమకి, దేవుని సహనాన్ని చాలా చులకనగా, విలువ లేకుండా మనం జీవిస్తున్నాము. ఈ దీనికి ఒక కారణం దైవ సేవకులు ఒక కారణం. ఎందుకనగా దేవుడిచ్చిన ఆధిక్యతలు మృగ కుక్కల వలె, నిద్రాశక్తులు కలిగిన వారు వలె వారు జీవిస్తున్నారు. ఈ వచనంలో రాయబడ్డ మాట నేనంటున్న మాట కాదు, ఈ వచనంలో రాయబడ్డ మాట మీరు గమనించండి. వారి కాపర్లు గ్రుడ్డివారు, వారందరూ తెలివిలేనివారు. నేను అనట్లేదు, గుడ్డివారు వలె ఉన్నాం, తెలివిలేని వారు వలె ఉన్నాం. వారందరూ మూగ కుక్కలు, మొరగలేరు. కలవరించుచు పండుకొను వారు నిద్రాశక్తులు. కలవరించుచు. మళ్ళీ మనం ఏం చెప్తున్నాం? మన దేవుడు కొనకడు, నిద్రపోడు అని మనం చెప్తున్నాం. దేవుణ్ణి అనుసరించే వాళ్ళు మనం ఏం చేస్తున్నాం? ఆలోచించండి. ఈరోజు విశ్వాసులకి దేవుని విలువ, దేవుని సహనాన్ని వారు తక్కువ అంచనా వేస్తున్నారు, విలువ లేకుండా జీవిస్తున్నారంటే మనమే దానికి ఒక కారణం అనేది మనం గ్రహించాలి. అలాంటి పరిస్థితుల్లో మనం ఉంటే దేవుడు ఈరోజు ఈ వాక్యం ద్వారా ప్రతి దైవ సేవకుడితో అంటున్నమాట, we have to stand up for God. దేవుడి కొరకు మనం నిలబడాలి. సరైన సిద్ధాంతం పరంగా మనం వాక్యానుసారంగా బోధించాలి. వాక్యము తప్ప, రక్షణ సువార్త తప్ప దేవునికి పరలోకానికి ఇంకొక మార్గము లేదు అనేది మనం గ్రహించాలి అనేది నేను మనవి చేస్తున్నాను. తమ్ముడు, చెల్లెమ్మ, కన్నయ్య, uncle, aunty, value the love of God, the patience of God, and value the love and the patience in your relationship. ఎవరైతే మనం చేసే మూర్ఖపు పనులు, మూర్ఖపు మాటల పట్ల సహనాన్ని కలిగి ఇంకా నీతోని నాతోని కలిసి ఉన్నారు, వారికి విలువ ఇవ్వండి. ఆ విలువ ఇచ్చే ఆత్మీయ అనుభవంలో దేవుడు మిమ్మల్ని నడిపించునుగాక. ఆ నడిపింపు రావాలంటే ఇదే అనుకూల సమయం, ఇదే రక్షణ దినం. ఉన్న పాటున, ఉన్న చోటున మన పాపాల్ని మనం ఒప్పుకోగలిగితే, దేవుణ్ణి ఒక సొంత రక్షకునిగా మనం అంగీకరించగలిగితే, ఆ దేవుడు ఈరోజు నీ జీవితాన్ని మార్చి మృగవారి వలె, కలవరపరుచుచున్న వారి వలె, తెలివిలేని వారి వలె మనం జీవించకుండా నీ నా జీవితాల్లో దేవుడు మహిమ తెచ్చే విధంగా నీ జీవితాన్ని మార్చునుగాక. ఎలాంటి క్రూర మృగాలు మీ జీవితాల్లో వచ్చినా దేవుడు అవన్నీ తొలగించగలిగిన దేవుడు. ఆ దేవుడు నీ తోడున్నారు. అలాంటి వాటివన్నీ దేవుడు తొలగించి, అనుమానాన్ని, అసూయను అన్నీ తొలగించి మీ జీవితాల్లో దేవుడు ప్రేమకి విలువ ఇచ్చి, దేవుడు సహనానికి విలువ ఇచ్చి, మీ జీవితాల్లో ఉన్న మనుషులకి దేవుడు విలువ ఇచ్చే ఆత్మీయ అనుభవంలోకి నడిపించి దీవించునుగాక. కార్యం జరగాలంటే ఈరోజే ఒక నిజమైన యేసు అనుచరుడుగా మారాలి. ఎందుకనగా యేసు మార్చేది జీవితాలు, యేసు మార్చేది జీవితాలు, మతాలు కాదు అనేది మీరెవ్వరు మరవకండి.